ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో వెజ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్తో చేసేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇందులో కొన్ని వేయాల్సిన వస్తువులు, మెయిన్గా ఇంగ్రీడియంట్స్ వేస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ ఒక బాండ్లీ తీసేసుకోండి. మీరు ఏ దాంట్లో అయితే బిర్యానీ చేయాలి అనుకుంటున్నారో ఆ బాండ్లీ అయితే తీసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఆనియన్, అదేనండి, ఆలూని మరియు బీన్స్ని ఎక్కువగా వేస్తున్నాను. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ మీకు ఇష్టమైతేనే యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఆ తర్వాత పచ్చిమిరపకాయలను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత తగినంత పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసేసి నేను ఇక్కడ టమోటాలను అయితే యాడ్ చేశాను. హాఫ్ టమోటాని. మీ ఇష్టం అండి, మీకు యాడ్ చేయాలి అనుకుంటేనే యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఆ తర్వాత ధనియాల పౌడరు మరియు బిర్యానీ దినుసులు యాడ్ చేశాను. లైక్ యాలకులు, తర్వాత బిర్యానీ ఆకులు, అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత మనము బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. చేత్తోనే మంచిగా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ అంతా రెడీ అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత వేరొక బాండీ తీసేసి అందులో వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత అందులో బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసేసి స్టవ్ పైన పెట్టేయాలండి. బిర్యానీ దినుసులు మీ దగ్గర ఏవేవి ఉంటాయో అవి మాత్రమే యాడ్ చేయండి, స్పెషల్గా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఉన్న వాటితోనే సర్దేస్తున్నాను అనమాట. ఆ వాటర్ అంతా ఉడికిపోయే లోపల, అదేనండి కొంచెం బాయిల్ అయ్యే లోపల మనం రైస్ ఎంత అయితే క్వాంటిటీ నానబెట్టుకోవాలి అనుకుంటున్నామో అంత మెజర్మెంట్లో తీసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులో ఈ రైస్ అనేది యాడ్ చేయాలి. రైస్ మాత్రం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకొని ఉండాలండి. ఆ తర్వాతనే రైస్ ఇలా వాటర్ మసులుతున్నప్పుడు మాత్రమే రైస్ని యాడ్ చేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అయితే ఉంది కదా, దీనిపైకి మనము పక్క ఒక స్టవ్ పైన పెట్టేద్దామండి. ఆ తర్వాత ఇంకొక స్టవ్ పైన రైస్, అదేనండి అన్నం అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ 50% ఉడికిన అన్నంలో నుంచి నేను వాటర్ క్వాంటిటీ అయితే తెచ్చిస్తున్నాను కొంచెము. ఈ వాటర్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకు బాండ్లీ ఎంత మందపాటి అయినా సరే ఒక్కొక్కసారి మాడిపోవడానికి స్కోప్ అనేది ఉంటుంది కదా, అలా మాడిపోకుండా ఉండడానికి నేను వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత 50% ఉడికిన రైస్ ఫస్ట్ యాడ్ చేసేస్తున్నాను, లేయర్ బై లేయర్ అన్నట్టు. ఆ తర్వాత ఒక 60% ఉడికింది యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత 70%, తర్వాత 80, 90 అలా అలా కంటిన్యూ చేయాలన్నమాట. అంటే నేను ఇక్కడ రెండు స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఒక ఖాళీ స్టవ్ పైన ఇప్పుడు మనం పేర్చేది అయితే పెట్టేసుకున్నాము. ఇంకొక సైడ్ ఏమో రైస్ బాగా మరుగుతూనే ఉంది. అంటే కొంచెం మసులుతూ ఉన్నప్పుడే మనము ఇలా రైస్ తీసేసి దీనిపైన పెట్టేసుకొని, తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా మంచిగా చల్లేసుకొని, తర్వాత పుదీనా, అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మరియు కసూరి మేతి ఉంటే కూడా అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అది అయితే ఆప్షనల్ అండి. ఇంకా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే కుంకుమ పువ్వు ఉంటే కనుక అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ వాటర్ని యాడ్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు అంతేనండి. ఇంకా ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే సరిపోతుంది. వేడి వేడిగా veg dum biryani recipe అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. మీరు కూడా ఇంట్లో ఇంటిల్లిపాదికి ఇలాంటి బిర్యానీ రెసిపీస్ చేయాలి అనుకుంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం అయితేనే విజిట్ చేయండి. అలాగే స్టే ట్యూన్ గైస్. మన ఈ బిర్యానీ, veg dum biryani ఎలా వచ్చిందో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన తర్వాతనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune guys.